భారత్ మాతాకి జై, జై శ్రీరామ్. భారత్ ధర్మ పరివార్ ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా నమస్సుమాంజలు. మీ అందరి కోసం నా ప్రయత్నం కొరకు మీకు అందించవలసినటువంటి విషయాల కోసం ఈ వీడియోలో తెలియజేస్తాను. దేశం సమగ్రత, ధర్మ పరిరక్షణ కోసం మన ఛానల్లో వేదాలు, ఉపనిషత్తులు, రామాయణం, మహాభారతం, భాగవతం, పురాణాలు, భగవద్గీత, మరెన్నో సనాతన ధర్మంలో ఉన్నటువంటి జ్ఞాన సంబంధమైనటువంటి విషయాలు మీతో పాటు ప్రస్తుత యువతను, రాబోయే యువతరాన్ని సన్మార్గంలో నడిపించడానికి మన హైందవ ధర్మాన్ని రక్షించినటువంటి, రక్షణ కోసం పాటుపడిన హైందవ వీరుల కథలు మీతో పంచుకోవాలని ఈ ఛానల్ని ప్రారంభించడం జరిగింది. అట్లాగే ఎంతోమంది మహానుభావులు సనాతన ధర్మం కోసం ఎన్నో రకాల వీడియోలు నిత్యం చేస్తూనే ఉన్నారు. అటువంటి మహానుభావులు ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అట్లాగే నన్ను కూడా మీరందరూ ఆదరిస్తారని కోరుకుంటూ మీ మొసలకంటి సంతోష్. అట్లాగే మేము చేయబోయే వీడియోలన్నీ మీకు రావాలంటే మరి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తారని కోరుకుంటున్నాను. ఇట్లు అయోధ్య శ్రీరామ ధర్మ ప్రచార సేవ, విశాఖపట్నం. జై హింద్, జై భారత్, భారత్ మాతాకి జై.